హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు, ఆ లొకేషన్ పట్టుకొని డైరెక్ట్ ఆఫీస్కి రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు మీ ముందుకి ఈరోజు మన దగ్గర ఏమేమి ఉన్నాయో అన్ని కార్ల వీడియో ఈరోజు చేయబోతున్నాం. మొదటిగా ఎర్టిగా. ఈ వెహికల్ వచ్చేసి 2014 ఎర్టిగా VDI తిరిగింది, 1,10,000 కిలోమీటర్ తిరిగింది. 5,60,000 వెహికల్ ధర. 2014 VDI excellent కండిషన్లో ఉంది, 5,60,000 రూపాయలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Swift VXI optional petrol, 2 air bags రావడం జరుగుతుంది. సీల్ టైర్లు ఉన్నాయి, ఒక ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ దీనికి. టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. కేవలం 84,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 4,60,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. 2016 మోడల్ వచ్చేసి 16 VXI, 2 air bags వస్తాయి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి సెలీరియో ఆటోమేటిక్ 2016, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. 73,000 కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ వెహికల్, 3,45,000 రూపాయలు. 2016 ఆటోమేటిక్ సెలీరియో 3,45,000 రూపాయలుగా కస్టమర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ పెట్రోల్ ప్లస్ CNG 2013 model వచ్చేసి 2013, 80,000 కిలోమీటర్ తిరిగింది. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 రూపాయలు. 2013 పెట్రోల్ ప్లస్ CNG ఉంది. 280 మీకు సిఎన్జిలో కూడా 30 ప్లస్ 30 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. వ్యాగనర్లు 30 వరకు ఈజీగా మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. పెట్రోల్ వచ్చేసి 20 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. సిఎన్జి వెహికల్ అండి. చాలామంది సిఎన్జి అడుగుతున్నారుగా, నిన్ననే వచ్చింది వెహికల్. 280 చెప్తున్నారు కస్టమర్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. 2013. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXI 2021, కేవలం 50,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 6,10,000 రూపాయలుగా కస్టమర్ అయితే చెప్తున్నారు. 2021 VXI కేవలం 50,000 కిలోమీటర్ తిరిగింది, 6,10,000. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో సింగిల్ ఓనర్, కేవలం 79,000 కిలోమీటర్ తిరిగింది. 2013, 2013 ఒరిజినల్ ఉంది వెహికల్. 2,45,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది.
మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2010 11లో రిజిస్ట్రేషన్ అయింది. i10 Magna, కేవలం 55,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2,35,000 రూపాయలు. నిన్ననే ఇవాళ మార్నింగే ఫుల్ వీడియో పెట్టాను మీకు. ఇక్కడ అన్ని వీడియోలు ఆల్రెడీ ఫుల్ వీడియోలు ఉంటాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫుల్ వీడియోలు కూడా బ్యాక్ సైడ్ వెళ్ళి ఒక 2 డేస్ 3 డేస్ బ్యాక్ ఉంటాయి. ఆ వీడియోలు కూడా మీరు ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. ఇక ఈ వెహికల్ వచ్చేసి 2,35,000 కస్టమర్ చెప్తున్నారు. కేవలం 55,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10, 2013 14 registration, Asta diesel vehicle. కేవలం 1,12,000 కిలోమీటర్ తిరిగింది. 3,80,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో VXI, 2019 model, 78,000 kilometre తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. 2019 model VXI, top end variant VXI, 3,20,000గా customer అయితే చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Duster, 2012 RXZ diesel vehicle, 110 PS top end అండి. RXZ, air బ్యాగ్లు ఉంటాయి. ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ వరకు, ఇంకా 1 ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,35,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. ఈ 3,35,000 ఫిక్స్డ్ కాదు, ఇంకా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2013 Ford Figo ZXi diesel vehicle, 86,000 kilometre తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. 2,35,000. వెహికల్ ధర వచ్చేసి 2,35,000. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2014లో రిజిస్ట్రేషన్ అయింది. Ford Figo diesel vehicle, 20 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ LXI petrol vehicle, 2011, ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2,35,000. రిట్జ్ 2011, 2,35,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్ డాట్సన్ రెడిగో, 2018 మోడల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 74,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,30,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, 2010 model వచ్చేసి కేవలం 38,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. ఒక ఇద్దరు ముసలోళ్ళే ఎక్కువ తిరిగారు, ఎప్పుడో ఒకసారి తీస్తారు. ఒరిజినల్ రీడింగ్ అండి. 38,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,35,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్, 2014, 90,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ డీజిల్ వెహికల్ అండి. 3,80,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2014. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి వర్ణ, 2000 2013 Verna 1.6 SX diesel vehicle, number కూడా ఫ్యాన్సీ నెంబర్ వచ్చేసింది. కేవలం 4,10,000 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2013 స్విఫ్ట్ డిజైర్ VDI, 4,10,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 80,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది Swift Dzire VDI. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి 2012 i10 blue drive petrol plus LPG, 1,00,000 kilometre తిరిగింది. 1,90,000 వెహికల్ ధర. నెక్స్ట్ వెహికల్, ఈ మూడు ఇనోవాలు అమ్మేటి అన్న, ఈ మూడు ఇనోవాలు. ఇక ఈ వెహికల్ వచ్చేసి 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. యాక్చువల్గా ఇది అదర్ స్టేట్, ఢిల్లీ అయితే ఇక్కడ అయిపోయింది. రెన్యువల్ కూడా చేసి ఉంది, రెన్యువల్ కూడా చేసి ఉంది. ఫ్రెష్గా 5 సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది. 4,20,000 రూపాయలుగా కస్టమర్ అయితే చెప్తున్నారు. డీజిల్ వెహికల్ వెర్నా, సారీ ఇనోవా. అప్పుడప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు అవుతాయి, ఎందుకంటే అన్నీ చెప్తూ ఉంటాం కాబట్టి. ఈ అన్న కూడా కొంచెం డిస్టర్బ్ చేసిండు, ఈ బిల్డింగ్ ఓనరు ఏదో అనేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను. ఈ వెహికల్ వచ్చేసి Innova G version 8 seater, 8 సీట్ల వెహికల్ అండి. ఈ రెండేమో 7 సీటర్లు ఈ వెహికల్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెహికల్, ఈ 2015 వి వర్షన్ 7 సీటర్. ఇది 1,78,000 కిలోమీటర్ తిరిగింది. అది 2 ల్యాక్స్ దాటింది ఆ వెహికల్, 2 ల్యాక్స్ చేంజ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 1,78,000 ఒరిజినల్ రీడింగు, షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పారు. 2015 ఆల్ వన్స్ నెంబర్, ఈ నెంబర్కే 2 ల్యాక్స్ అయినాయట అప్పట్లో. ఇక ఈ వెహికల్ ధర వచ్చేసి 11 లక్షలు కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2015 V version 7 seater 2.5. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. 2008, 2028 వరకు వ్యాలిడిటీ ఉంది. కేవలం 1,90,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ రీడింగ్ కూడా కస్టమర్ అయితే 100% జెన్యూన్ అని చెప్తున్నారు. సీల్ టైర్లు, కొత్త టైర్లు వేయించారు. ఈ మూడింటికి సీల్ టైర్లే ఉన్నాయి. ఈ వెహికల్ ధర కూడా 4,25,000 చెప్తున్నారు. 4,25,000. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి క్విడ్, రెనాల్ట్ క్విడ్. చాలా రోజులు అవుతుంది రెనాల్ట్ క్విడ్ ఈ మధ్యలో రాక, కనీసం ఒక 8 నెలలు అయింది అమ్మి రెనాల్ట్ క్విడ్. నిన్ననే వచ్చింది. 2018, సీల్ టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్ ఉన్న వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఫుల్ వీడియో రేపు మార్నింగ్ చేస్తా, టైం లేదు ఇప్పుడు వీడియో చేసేంత టైం కాబట్టి ఫుల్ వీడియో చేస్తా. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, మీరు కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. 2018 మోడల్ పెట్రోల్ వెహికల్ రెనాల్ట్ క్విడ్, 2,90,000 చెప్తున్నారు కస్టమరు. దీంట్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా ఇప్పుడే వచ్చింది. ఫుల్ వీడియో రేపు కూడా చెప్తా. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 2010 ఆల్టో, 1,35,000 చెప్తున్నారు కస్టమరు.
రెండు సీల్ టైర్లు కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,35,000 కస్టమర్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఇండికా EV2. Tax plate అయితే ఓన్ ప్లేట్ చేయించారు. ప్రస్తుతం అయితే ఓన్ ప్లేట్లో ఉంది. 1,30,000 కస్టమర్ చెప్తున్నారు ధర. 2016 మోడల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు 25 మైలేజ్ ఇస్తుంది. వెహికల్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. మనకు ఒక 100 కిలోమీటర్ నుంచి వెళ్ళి అమ్మకానికి వచ్చింది. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. 1,30,000 కస్టమర్ అయితే చెప్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. తక్కువ బడ్జెట్లో మోడల్ ఎక్కువ కావాలంటే ఇలాంటి బండ్లే వస్తాయన్న. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ LDI, LDI basic అనమాట. డీజిల్ LDI. దీనికి ఒక 20,000 వర్క్ అయితే బాగానే ఉన్నది. ఒక వర్క్ చేయించుకుంటే సెట్ అవుతుంది. 2011 మోడల్ వచ్చేసి, 2011 వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,95,000 మాత్రమే. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది ఇంకా. ఈ వెహికల్ వచ్చేసి 2013, 2013 ఫోర్డ్ ఫిగో పెట్రోల్ వెహికల్, 2 లక్షల రూపాయలు. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి హ్యుందాయి ఎక్సెంట్, ఓన్ ప్లేట్, ఫస్ట్ నుంచి ఓన్ ప్లేటు. 2016 మోడల్ వచ్చేసి, 2016 ఓన్ ప్లేట్ ఎక్సెంట్. మీకు 25 మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 90,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 3,30,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. 2016, 3,30,000 చెప్తున్నారు. ఫస్ట్ నుంచి ఓన్ ప్లేటు, ట్యాక్సీ నుంచి ఓన్ అయింది కాదు, ఫస్ట్ నుంచి ఓన్ ప్లేటు. 3,30,000 చెప్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. విలేజ్లల్లో కొంచెం ట్రావెల్స్ అటు ఇటు తిరిగే వాళ్ళ కోసం మంచిగా యూజ్ అవుతుంది అన్న ఈ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఇటియోస్ లీవా జీడీ. అదే అదర్ స్టేట్ నుంచి ఇక్కడ అయిపోయిందని మొన్న చెప్పాను కదా ఫుల్ వీడియోలో. ఈ వెహికల్ వచ్చేసి 2011 డీజిల్ వెహికల్, ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 2,50,000 చెప్తున్నారు కస్టమరు. 2011 మోడలు, 2,50,000. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i10 sports, 2014 model వచ్చేసి 2,50,000. దీంట్లో ఒక ఏసీ ఒకటి మైనస్ ఉన్నది, ఏసీ ఒకటి రావట్లేదు, అదొకటి చేయించుకోవాలి. 2,50,000, 2014 i10 sports. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెహికల్ అన్న, ఇప్పుడు వెహికల్స్ అన్నీ చూశారు కదా. ప్రతి ఒక్క వెహికల్ కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే పాత వీడియోలు చూసి కాల్ చేస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ కొడితే లేటెస్ట్ వీడియోలు నేను పెట్టగానే ఇమ్మీడియట్లీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఎవరైనా మీ ఇంటి పక్కన వాళ్ళు కానీ మీరు కానీ ఎవరైనా కార్ అమ్మాలనుకున్నా కూడా ఇక్కడికి డైరెక్ట్ తీసుకురావచ్చు. ఓకేనా friends? Please subscribe. Thank you so much.